Hello everyone, welcome back to my channel. ఈరోజు మన ఛానల్లో ఒక ఎమ్మి ఎమ్మి స్నాక్ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. చాలా చాలా క్విక్గా చేసుకోవచ్చు. ఇక టేస్ట్ విషయానికి వస్తే భలే అంటే భలే రుచిగా ఉంటుంది. వీడియో అయితే స్టార్ట్ చేసుకుందాం. దీనికోసం అయితే ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని ఒక నాలుగు మీడియం సైజ్ ఉల్లిపాయలు తీసుకొని ఇలా సన్నగా పొడుగ్గా కట్ చేసుకున్నాను. అలాగే అందులోనే పచ్చిమిర్చిని అయితే ఒక ఐదు ఆరు వరకు ఇలా సన్నగా కట్ చేసి వేసుకోండి. ఒక పావు స్పూన్ వరకు జీలకర్ర, వేయించిన పల్లీలు, అలాగే కాస్తన్న నువ్వులు, కొంచెం జీడిపప్పులు, అలాగే ఒక కప్పు వరకు బియ్యపిండి, ఒక కప్పు బియ్యపిండికి పావు కప్పు వరకు సుజీ రవ్వను వేసుకోండి. వేసుకున్నాక ఇందులోనే టేస్ట్కి తగ్గ సాల్ట్ వేసుకోండి. సాల్ట్ వేసుకొని ఈ ఇంగ్రీడియంట్స్ అన్నీ బాగా కలిసే విధంగా ఫస్ట్ అయితే కలిపేసుకోండి, వాటర్ ఏమీ లేకుండా. ఇలా మొత్తం కలుపుకున్న తర్వాత కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా అయితే బ్యాటర్ అనేది రెడీ చేసుకోవాలి. అలాగే ఈలోపు మీకు చిన్న రిక్వెస్ట్ అండి, మన ఛానల్ ఇంతవరకు ఎవరైనా సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తే ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేయండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఇంకా ఇలా కలుపుకున్న తర్వాత దీన్ని కొంచెం కొంచెం పిండిని తీసుకొని నేను వీడియోలో చూపించిన విధంగా వడల మాదిరిగా వత్తుకొని వేడి వేడి ఆయిల్లో వేసేసుకోండి. ఆయిల్ అయితే బాగా హీట్గా ఉండాలండి వేసేటప్పుడు. ఇలా మన కళాయికి ఎన్ని పడతాయో అన్నింటినీ వేసుకున్నాక అటు ఇటు తిప్పుతూ మంచి గోల్డెన్ బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోండి. మధ్య మధ్యలో ఈ ఆనియన్స్ పంటి కింద తగులుతూ భలే రుచిగా ఉంటుందండి. ట్రై చేసినాక రెసిపీ ఎలా వచ్చిందో కామెంట్ బాక్స్ ద్వారా తెలియచేయండి. అలాగే రెసిపీ నచ్చితే కనుక ఖచ్చితంగా మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్కి షేర్ చేయండి. ఫైనల్లీ మన రెసిపీ అయితే ready to eat. Thank you for watching.